హలో అందరికీ, ఈరోజైతే సాంబారు పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా సాంబార్కి అయితే డేసి పెట్టేసిన ఆయిల్, ఇంకా జీలకర్ర ఆవాలు, క్యారెట్, దోసకాయ అన్నీ అయితే కట్ చేసేసి పెట్టిన. సాంబార్ పొడి అన్నీ ఉన్నాయి. అలాగే చింతపండు కూడా ఉంది. ఇంకా నూనె వేడయ్యే లోపల ఉల్లిగడ్డ తిరువాతకి వేసేస్తా. అలాగే నూనె అయితే వేడైంది. ఉల్లిగడ్డ, జీలకర్ర ఆవాలు, కరివేపాకు. ఇంకా అదైతే బాగా వేడైంది. దోసకాయ, క్యారెట్, ముందుగా కట్ చేసినట్టు మొత్తం అయితే కూరగాయలు వేసేసిన. ఇంకా ఉప్పు, పసుపు వేసేసి తగినంత కలిపేస్తాను. చెప్పు,
మామూలు జయంతి అంత పని చేసి నెలకు 10,000 వద్దా ఇంట్లోన?
పసుపు, ఇంకా లావు వేసేసిన.
10,000 వరకు 5,000 చాలనుకో.
వేసి బాగా
ఇంట్లోన రొటీన్ జరగాలంటే నెలకు 10,000 అని సంపాదించాల.
అలాగే టమోటా మెత్తగా ఉంటే చాలా బాగుంటుంది.
ఇంట్లో కుక్కేమి మిరప ఏమో కాళ్ళు ఇరుసుకుంటే అట్టే పడి బతికేసేది మరి.
మెత్తని టమాటాలు అయితే తీసుకున్నా. ఇంకా
4 రోజులే దాని నూనె ఆయిల్ ప్యాకెట్లు
ఒకసారి అయితే బాగా కలిపేస్తా.
కాకరకాయలు కూడా
కాదు, ఇప్పుడు మీరు పెద్ద పెద్ద వంటలు చేస్తున్నారు కదా, కొంచెం స్టాండ్ పెట్టు.
ఇవైతే బాగా కూరగాయలు అయితే మగ్గిపోయినాయి. ఇంకా తగినంత అయితే కారం
నాకు చేతులకు తీసేది కదా.
ఇట్లా సప్పగుంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకు కారం అయితే తక్కువ వేసేసిన. చింతపండు దీంట్లోనే కరిగిపోతుంది. సాంబారు పొడి ఇవన్నీ వేసి సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు పెట్టేసి కలిపేసి సిమ్లో పెట్టేస్తా ఒక 2 నిమిషాలు. ఇదైతే పప్పు కూడా పెట్టేస్తున్నాం సాంబార్లోకి. పప్పు కూడా ఒక వెజ్జీలు వచ్చేసింది. ఇదైతే కలిపేసి ఒక 2 నిమిషాలు పెట్టేస్తా. కూరగాయలు అయితే అన్ని మగ్గినాయి. ఇంక ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు. పప్పు కూడా అయితే ఉడికిపోయింది. ఒక బాగా 3 విజిల్ వచ్చేసింది. పప్పు కూడా బంద్ చేసేసిన.
ఇంకా మూత వేసేసి బాగా ఉడికించుకుందాము.
నేను చేసాక మూత తీసేసాను.
ఇంకా సాంబార్ అయితే మొత్తం ఉడికిపోతుంది, అన్నీ వేసేసిన. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టుకున్న కట్ట అయితే వేసేస్తా. ఒకసారి అయితే కలిపేసి చిన్న పొయ్యి మీద పెట్టి మగ్గ పెట్టేస్తాను. మూత వేసేసి బాగా ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకొని లాస్ట్కి అయితే పచ్చి కొత్తిమీర వేస్తాను. ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోతుంది ఒక 10 నిమిషాలు. ఇంకా సాంబార్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తున్నా. ఇంకా కొత్తిమీర. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసిన. సాంబార్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా కాకరకాయ ఫ్రై చేయాలి, కర్రీ చేయాలి, ఇంకా పప్పు కూడా పెట్టాలి.
ప్రజలు పెట్టు.
పచ్చిమిరకాయల పప్పుకైతే పెట్టేసిన. టమోటా, పచ్చి ఎల్లిపాయ, బ్యాళ్ళు, కొత్తిమీర, మెంతం కూర, అలాగే చింతపండు, పచ్చి కరివేపాకు, ఇంకా పసుపు వేసేస్తా. పసుపు ఇంకా లావు కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. ఇప్పుడైతే కుక్కర్కి అయితే మూత పెట్టేసిన. ఇంకా 3 విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకుంటే పచ్చిమిరపకాయల పప్పు కూడా రెడీ. పప్పు అయితే 3 విజిల్ వచ్చేసింది. ఇంకా పచ్చిమిరపకాయల పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే దింపేసి పెన్నం కూడా పెట్టేసా కాకరకాయ వేయించడానికి. పప్పు కలిపే లోపలైతే పెన్నం కూడా బాగా వేడవుతుంది. కాకరకాయలు కూడా వేయించేస్తా. పెన్నం బాగా వేడైపోయింది. కాకరకాయ అయితే వేసేస్తున్నా. ఇట్లా సన్నగా తరుక్కొని నీట్గా అయితే కడగాల. కడిగేసి ఒక ముతక బట్టలు వేసి కాకరకాయ నీట్గా తుడుచుకొని వేసుకుని కట్ చేసుకున్నామంటే కాకరకాయ నీరు ఉండకుండా తొందరగా ఎగుతుంది. నేనైతే అట్లా చేసి కడిగేసి కట్ చేసి పెట్టేసిన. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు కూడా దింపేసిన. ఇంకా తిరువాత కూడా పెట్టేస్తా. పప్పుకైతే ఇట్లా దూరగా వేయించుకోవాలి. ఇంకా టమోటా, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసిన. ఇట్లా వేసుకున్నామంటే చేదు కూడా ఉండదు. బాగా అన్నం లేకైనా కలుపుకొని తినచ్చు. వేడి వేడి అన్నం కాకరకాయ కర్రీ ఇట్లా గ్రేవీ లాగా ఉంటుంది. టమోటా వేసి చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఇట్లా చిన్నగా కట్ చేసినాం కదా, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఏంటిదో అనుకుంటారు ఇంత చిన్నగా కట్ చేసినాం కాబట్టి. పెద్దగా ఉంటే చిన్న పిల్లలకి అర్థమైపోతుంది అప్పుడే కాకరకాయ కదా అని. ఇంక ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు పెట్టేసి స్టవ్ అయితే బంద్ చేసేస్తాం. ఇంకా కాకరకాయలు అయితే మనకి ఏగిపోయినాయి. ఇప్పుడైతే కాకరకాయలు అయితే ఏగిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే చిన్న పెట్టేసి కాకరకాయలు అయితే తీసేస్తా.
ఇప్పుడైతే స్టవ్ ఇంకా బాలె కూడా పెట్టేస్తా. బాలె కూడా వేడైతే కొంచెం ఆయిల్ కూడా వేసేస్తా. బాలె అయితే వేడైంది, తగినంత ఆయిల్. ఆయిల్ వేడైనాక ఉల్లిగడ్డ వేస్తా. నూనె అయితే వేడైపోయింది. ఇంకా ముందుగా తరిగిన ఉల్లిగడ్డ అయితే దూరగా అయినాక టమాటా వేసుకోవాలి. ఇదైతే ఒక 2 నిమిషాలు. ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా టమోటా, అలాగే పసుపు, కారం, సాల్ట్ అయితే కొంచెం ఎక్కువనే వేయాలి, కాకరకాయ కదా, మళ్ళా చేదొక్కకుండా కాకరకాయ వేసేసిన. ఉప్పు వేసిన, ఒకసారి అయితే పసుపు ఉప్పు అన్నీ వేసేసిన, ఒకసారి అయితే కలిపేస్తాను. ఇదైతే బాగా ఒక 2 నిమిషాలు ఇట్లా కలిపేసి టమోటా నీళ్ళు పోయేంత వరకు మగ్గిచ్చేస్తాను. సిమ్లో పెట్టి మగ్గిస్తా. 2 నిమిషాలు అయితే అయిపోయింది. అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర ఆవాలు, ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసేస్తా. వేసేసి సిమ్లో పెట్టి బాగా కారం ఉప్పు కాకరకాయకి పట్టేలాగైతే కలిపేసుకోవాలి. కాకరకాయకి బాగా పట్టేలాగా. కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటే కాకరకాయ కర్రీలోకి సరిపోతుంది. ఇంకా దింపే ముందర వేసుకోవాలి. ఇదైతే సిమ్లో పెట్టి మూత వేసేసి 2 నిమిషాలు అయితే మగ్గించేస్తా. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయిపోయింది కదా, చూసేద్దాం. కొంచెం కొబ్బరి పొడి ఒకసారి అయితే కలిపేసి ఒక నిమిషం కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి బంద్ చేయడమే. మనకి కాకరకాయ ఫ్రై అయిపోయింది. అలాగే పప్పు, ఇంకా వేడివేడిగా రసం.
సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇది సాంబార్లోకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఒకసారి అయితే బాగా కలిపేసిన. ఇంక ఇప్పుడు మూత వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఇంకా బంద్ చేసేసా స్టవ్.